అంటే ఇక్కడ సినిమాలు తీసినా కూడా భక్త కన్నప్ప తీస్తే భక్త కన్నప్ప పేరు, భక్త రామదాస్ తీస్తే భక్త రామదాస్ గారి పేరు, అన్నమయ్య తీస్తే అన్నమయ్య పేరు, ఇట్లా దేవతల పేర్లు వచ్చినప్పుడు శ్రీకృష్ణార్జునుల యుద్ధం అట్లా ఈ చరిత్ర వచ్చింది. హతిరామ్ బావాజీ ఏదైతే ఆశారాం బాల్జోతున్నారో ఆయన banjaraa బిడ్డ అని తెలిసి ఆయన మీద చిత్రీకరించినటువంటి చలన చిత్రాలకు కూడా హాతిరామ్ బావాజీ పేరు లేదు. ఓం వెంకటేశాయ, శ్రీ వెంకటేశాయ అని ఇట్లా. అందుకోసం ఇది ఎందుకు చెప్పవలసి వస్తుందంటే అతను ముందే గుర్తించబడ్డాడు, ఇతను భాష రాదు, ఇతను ఎవరో ఒక అనాథ అనామకుడు, ఇతను banjaraa బిడ్డ అన్న ఉద్దేశంతో ఆయనకంత ప్రాచుర్యం అప్పుడు లభించలేదేమో. కానీ ఆ భగవంతుడే స్వయంగా ఆయనతో పాచికలాడి ఓటమి అయినట్టు చూపెట్టి ఆయన గౌరవాన్ని పెంచి భక్తుడు భగవంతుని కంటే భక్తుడే గొప్పవాడని చెప్పి.